వ్యూవర్స్, ఈ వీడియోలో మీకు live location ఏ విధంగా పంపాలి, the best app అంటే the best app అని చెప్పుకోవచ్చు. 2025లో Google మ్యాప్ మీకు అవసరం లేదు. ఈ యాప్ ద్వారా live location with longitude latitude ఎలా పంపాలి అనే దాని గురించి ఈ వీడియోలో చెప్తాను. ఈ ట్రిక్ నచ్చితే మీకు ఖచ్చితంగా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇప్పుడు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ యొక్క యాప్ నేమ్ వచ్చేసరికి మనకి GPS map అని చెప్పుకోవచ్చు. దీని ద్వారా ఏం తెలుసుకోవచ్చు, ఎలా వాడచ్చు మీకు క్లియర్గా ఇప్పుడు నేను చూపిస్తాను.
ఇక్కడ మీరు ఏ లొకేషన్లో ఉన్నారో అనే దాని గురించి మీరు ఇప్పుడు ఎగ్జాంపుల్గా మీరు ఒక లొకేషన్కి వెళ్ళారు, అక్కడ మీకు లొకేషన్ పంపాలి. అట్లాంటప్పుడు ఈ అడ్రస్ అయితే మీకు ఉపయోగపడుతుంది. డేటు, టైము, అదేవిధంగా లాంగిట్యూడ్ లాటిట్యూడ్ వస్తుంది. ఇట్లా మీరు ఫోటో కనుక క్లిక్ చేస్తే, ఇప్పుడు ఎగ్జాంపుల్గా నేను ఇప్పుడు ఒక ఫోటో తీశాను అనుకోండి, ఫోటో వచ్చేస్తే వచ్చిన తర్వాత ఇప్పుడు ఆ ఫోటో నేను ఓపెన్ చేస్తే చూసుకోవచ్చు, లాంగిట్యూడ్ లాటిట్యూడ్ అనేది మళ్ళీ కనబడుతూ ఉంది. సేమ్ మళ్ళీ మనకి ఇక్కడ అడ్రస్ అనేది చూసుకోవచ్చు. సేమ్ మళ్ళీ టైము, డేటు ఇవన్నీ మీకు ఇక్కడ రావడం జరుగుతుంది. ఇట్లా మీరు ఎక్కడ ఉన్నారు, ఏ ప్లేస్లో ఉన్నారు, అదేవిధంగా టోటల్ అడ్రస్ అయితే మీకు తెలియడం జరుగుతుంది. ఇట్లా మీరు తెలుసుకోవచ్చు అండి. చాలా అంటే చాలా బాగుంటుంది ఈ యొక్క యాప్ అయితే. మీరు ఒకవేళ మీ బాస్ కనుక మీరు ఎక్కడ ఉన్నారు అని చెప్పడానికైనా, లేకపోతే మీకు ఆఫీస్ పరంగా వేరే ఒక లొకేషన్ పంపాలి, మీ ఫ్రెండ్స్కి మీ దగ్గరికి రావాలి అనుకుంటే ఈ యొక్క జస్ట్ ఫోటో తీసి వాళ్ళకి పంపిస్తే వాళ్ళకి లైఫ్ లాంగ్ మీ యొక్క ఇల్లు అడ్రస్ అయితే ఉండడం జరుగుతుంది. ఇట్లా మీరు స్టోర్ చేసుకోవచ్చు ఒక అడ్రస్ని. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Have a nice day.